Hi friends, welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో పండించిన అది వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే చూపించబోతున్నాను మీకు. చూడండి మా ఇంట్లో ఎన్ని పండినాయో. ఇవన్నీ కోతులు తినగా మిగిలినవండి. ఇవి చూసారా, ఇవి చెర్రీ టమాటాస్. చూడండి సీతాఫలాలు చాలా తినేసినాయి అండి. తిన్న తర్వాత మిగిలినాయి అనమాట ఇవన్నీ. ఇంకా మా వారు నేను వచ్చేటప్పటికైతే డ్యూటీ నుంచి మా అత్తయ్య మా వారు అయితే మొత్తం కోసేసి అయితే పెట్టారు. ఇదైతే అరటిపండు కల్లా చిన్నదండి, ఇంకా అందరికి ఇచ్చేసాం మా వాళ్ళందరికీ. మేము కూడా కొన్ని ఉంచుకున్నాము. ఇంక ఇవన్నీ గుమ్మడికాయలు ఆల్మోస్ట్ అన్నీ పగలగొట్టేసి తినేసి అన్నీ పాడు చేసేసినాయి. వంకాయలు టమాటాలు అవన్నీ కూడా ఉండే, అన్నీ పాడు చేసేస్తున్నాయి చెట్లు కోతులు అయితే. చూసారా ఎన్ని పడినాయో, చాలా హ్యాపీగా ఉంది వాటిని చూస్తుంటే. ఇవి వచ్చేసి చక్కెరకేళి అరటిపళ్ళు అండి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చాలా చిన్న గెలలు వేస్తాయి, కానీ తర్వాత కోతులు తిన్న తర్వాత మాకు కొన్ని మిగులుతాయి అనమాట. ఇవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ చిన్న షార్ట్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా నా channel like, share and subscribe to my channel. Thank you for watching. Me Shweta.